నమస్కారం. మనము మహాభారతంలోని పలు అంశాలను Vanaja Balusani ఛానల్లో తెలుసుకుంటూ ఉన్నాం. ఈ మహాభారత గ్రంథాన్ని నారదుడు దేవతలకు, వ్యాసుని కుమారుడు శుకమహాముని యక్ష రాక్షస గంధర్వులకు, వ్యాసముని శిష్యుడు వైశంపాయనుడు పరీక్షత్తు మహారాజు కుమారుడైన జనమేజయ మహారాజుకు, నైమిషారణ్యంలోని సూత మహాముని శౌనకాది మహర్షులకు అర్థమయ్యే రీతిలో తెలియజేస్తూ ఉన్నారు. ఇలా ధర్మరాజు తన తమ్ములతో, తల్లి అయినటువంటి కుంతీదేవితో, ద్రౌపదీదేవితో జనరంజకంగా ధర్మరంజకంగా పరిపాలన కొనసాగిస్తూ ఉన్నాడు. కొంతకాలం తర్వాత ఒకనాడు నారద మహాముని ఇంద్రప్రస్థానికి వచ్చి పాండవుల యొక్క క్షేమ సమాచారాలన్నీ తెలుసుకున్నాడు. తర్వాత వారితో, పాండు కుమారులారా, మీరిప్పటికే ఎన్నో కష్ట నష్టాలను అనుభవించారు. దైవానుగ్రహం వల్ల ఇప్పుడు మీరందరూ సుఖంగా జీవనాన్ని గడుపుతూ ఉన్నారు. అంతేకాక తల్లి మాటకు కట్టుబడి లోక విరుద్ధమైన పనిచేసి మీ ఐదుగురు ఒకే కన్యను వివాహమాడారు. అది ఎల్లరకు సమ్మతమే అయినప్పటికీ ఈ విషయంలో మీలో మీకు ఎట్టి అనర్థాలు జరగకుండా ఒక కట్టుబాటు ఏర్పరచుకొని సఖ్యతగా జీవిస్తే బాగుంటుంది అని తెలియజేశారు. ఎందువల్లంటే పూర్వకాలంలో ఎన్నో రాజ్యాలు ఒక స్త్రీ విషయంలో సర్వనాశనం అయ్యాయి. అలా కాకూడదు, మీరందరూ సఖ్యతగా ఉండాలని తెలిపాడు నారద మహాముని. అందుకు పాండవులు అతన్ని వేణోల్లా కీర్తించి ఆయన యొక్క హితబోధలకు ఎంతో సంతసించి అప్పుడు కుంతీదేవి అడుగుతూ ఉంది నారద మహాముని, ఓ స్వామి, మీరు మా మేరు కోరేవారే కనుక ఆ కట్టుబాట్లు నియమ నిబంధనలు మీరే సెలవీయండి. పాండవుల ఐదుగురును సఖ్యతతో ఉండే ఉపాయాన్ని మీరే చెప్పండి అని కోరింది కుంతీదేవి నారద మహాముని. నారద మహాముని ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. ద్రౌపది ఒక్కొక్కరి ఇంట ఒక సంవత్సరం ఉండునట్లుగాను, ఆమె ఎవ్వరితో ఉన్నదో వారు తప్ప మిగిలిన వారు ఆ ఇంటికి పొరపాటునైనా ప్రవేశించరాదని, ఒకవేళ ఆ నియమమును ఎవరైనా అతిక్రమించినచో వారు ఒక సంవత్సరం పాటు తీర్థయాత్రలు చేయవలసి ఉంటుందని నియమ నిబంధనలు చెప్పి పాండవులను ఆశీర్వదించి వెళ్ళిపోయాడు నారద మహాముని. ఇలా కొంతకాలం సవ్యంగా జరిగింది. ఒకనాడు బ్రాహ్మణుడొకడు ఏడుస్తూ అర్జునుని వద్దకు వచ్చి తన ఆవులను ఎవరో అపహరించుకుపోయారని, అదియే తనకు జీవనాధారమనియు, ఆ గోవులను రక్షించమని మొరపెట్టుకున్నాడు. అంత అర్జునుడు, నీ గోవులను నేను తెచ్చి ఇచ్చేదను, చింతించకు అని ఓదార్చి పంపివేశాడు. కాని తన ఆయుధాలు ధర్మరాజు గృహంలోనున్నాయి. ద్రౌపది ధర్మరాజు వద్దనే ఉంది. మరి మార్గం ఏమిటి అని ఆలోచించసాగాడు అర్జునుడు. గోవులను పట్టుకునుటే తన ముఖ్య కర్తవ్యమని భావించి ధర్మరాజు గృహంలో మరోవైపున ఉన్న ఆయుధ రథశాలకు వెళ్లి ఆయుధాలు తీసుకుని దొంగలను వేటాడి గోవులను తెచ్చి బ్రాహ్మణునికి అప్పగించాడు అర్జునుడు. కాని తర్వాత అతడి మనసులో శంక మొదలైంది. వెంటనే అతడు ధర్మరాజు వద్దకు వచ్చి, అన్నా, నీవు ద్రౌపదితో మందిరంలో ఉండగా నేను ప్రవేశించి నియమభంగం చేస్తిని. కావున నియమం ప్రకారం పన్నెండు మాసాలు నేను తీర్థయాత్రలు చేసి వస్తాను అని చెప్పాడు. అందుకు ధర్మరాజు, అర్జున, నీవు బ్రాహ్మణ కార్యార్థివై వచ్చినావు కనుక తప్పులేదు. అన్నగారు తమ్ములకు తండ్రితో సమానం కనుక ఆయన అంతఃపురానికి సోదరులు రావచ్చు. కాని తమ్ముని నివాసానికి అన్న పోకూడదన్నాడు. కాని అర్జునుడు అందుకు ఒప్పుకొనక అన్నదమ్ములందరినీ తల్లిని ఒప్పించి తీర్థయాత్రలకై బయలుదేరి హరిద్వారం చేరి గంగానది ఒడ్డున ఒక ఆశ్రమాన్ని నిర్మించుకొని భగవంతుని ఆరాధిస్తూ రోజులు గడుపుతూ ఉన్నాడు. ఒకనాడు అర్జునుడు గంగా తీరమును చేరుకొని అచ్చట ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటూ ఉన్నాడు. అప్పుడు ఆ ప్రాంతంలో విహరిస్తున్నటువంటి ఒక నాగకన్య, ఆమె పేరు ఉలూచి, అర్జునుని యొక్క సౌందర్యాన్ని చూసి మనసుపడి నాగలోకానికి తీసుకుని వెళ్ళి హంసతూలికా తల్పంపై అతన్ని పరుండబెట్టింది. నిద్ర నుండి మేల్కొన్న అర్జునుడు పాన్పు వద్ద ఎదురుగా ఉన్న నాగకన్యను చూసి, అమ్మా, నీవెవరో, నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకువచ్చావు అని అడిగాడు. అందుకు ఆమె మందహాసంతో, నేను ఉలూచి అని ఒక నాగకన్యను. నీ సౌందర్యం నన్నెంతో పరవశింపజేసింది కనుక నన్ను పెళ్లి చేసుకుని నా కోరికను తీర్చుము అంది. నేను ప్రస్తుతం తీర్థయాత్రల్లో ఉన్నాను, ఇప్పుడు నిన్ను వివాహమాడించో నియమభంగం అవుతుంది అని చెప్పగా ఉలూచి బాధపడి, నీవు నన్ను కాదంటే నేను ప్రాణత్యాగం చేస్తాను, ఆ పాపం నీకే అంటుకుంటుంది, కావున నాకు ప్రాణదానం చేయమని కోరగా అర్జునుడు ఆమె నిర్ణయానికి గత్యంతరం లేక ఒప్పుకొని ఆమెను వివాహమాడి కొద్ది రోజులు ఉలూచితో స్వర్గ సుఖాలను అనుభవించి ఆమె ద్వారా సద్యోగర్భాన ఇలావంతుడు అని కొడుకును పొంది అచటి నుండి బయలుదేరి హరిద్వారం నుండి తీర్థయాత్ర కొనసాగిస్తూ కాశీ క్షేత్రాలు మొదలగు పుణ్యక్షేత్రాలన్నీ దర్శించి చివరకు మణిపురం చేరుకున్నాడు. మణిపుర రాజైనటువంటి చిత్రవాహనుడు అర్జునుడి సాదరంగా ఆహ్వానించి అతిథి సత్కారాలు చేసి తమ కుమార్తె అయినటువంటి చిత్రాంగదనిచ్చి వివాహం జరిపించాడు. చిత్రాంగదతో కొంతకాలం సుఖంగా గడిపి ఆమె వలన బభ్రువాహనుడు అనే కుమారుని పొంది చిత్రాంగద చిత్రవాహనుల వద్ద సెలవు తీసుకొని గోకర్ణ క్షేత్రంలో ఆ దేవదేవుడైనటువంటి పరమేశ్వరుని దర్శించుకొని మరికొన్ని తీర్థయాత్రలు సేవిస్తూ యతివేషంన అతడు ద్వారకా నగరానికి ప్రయాణమయ్యాడు. అయితే ద్వారకా నగరాన్ని సమీపించగానే అర్జునుడు వచ్చిన వార్తను విన్నటువంటి శ్రీకృష్ణుడు రథంపై ఎదురు వెళ్ళి అర్జునుని ద్వారకా నగరానికి తీసుకుని వచ్చాడు. ఆ విధంగా అర్జునుడు ద్వారకలో ప్రవేశించాడు. శ్రీకృష్ణునిచే స్వాగతాన్ని అందుకుని సత్కారాలను కూడా అందుకున్నాడు. రైవతక పర్వత ప్రాంతంలో యతిరూపంలో ఉన్నటువంటి అర్జునుడికి విడిదిని ఏర్పాటు చేశాడు శ్రీకృష్ణుడు. యాదవులంతా యతిరూపంలో ఉన్న అర్జునునికి అంజలి ఘటించి దర్శనం చేసుకుని వెళ్ళిపోతూ ఉన్నాడు. అర్జునుని అభిప్రాయం తెలిసిన శ్రీకృష్ణుడు తన చెల్లెలు సుభద్రను యతిరూపంలో ఉన్న అర్జునునికి సేవలు అందించడానికై నియమించాడు. సేవలు చేస్తున్న సుభద్రకు అనతి కాలంలోనే ఆ యతి అర్జునుడని తెలిసి ఎంతో సంతోషించింది. ఇద్దరి మనసులు కలిశాయి. వాళ్ళిద్దరూ కళ్ళతోనే సంభాషించుకున్నారు. వారి అభిష్టం తెలిసినటువంటి శ్రీకృష్ణుడు వారిద్దరికీ వివాహం చేయడానికి సంకల్పించాడు. మహేశ్వరోత్సవం అనే నెపంతో యాదవుల దృష్టిని మరల్చి సుభద్రార్జునుల కళ్యాణం జరిపించి ఇంద్రప్రస్థమును చేరవలసిందని చెప్పి రథంపై వారిని సాగనంపి ఏమీ తెలియని వాని వలె ద్వారకకు వచ్చారు. నగరపాలకులు సుభద్రార్జునులు ఇంద్రప్రస్థానికి వెళ్లడం చూసి సైన్యంతో అడ్డగించారు. అర్జునుడు పోరాడుతుండగా సుభద్ర రథసారథ్యం వహించింది. తన మేనకోడల్ని తను తీసుకువెళ్లడంలో తప్పులేదని శ్రీకృష్ణుడు అన్నాడు. బలరాముడు ఇది శ్రీకృష్ణుని పన్నాగమే అని తెలుసుకుని ఊరుకున్నాడు. సుభద్రార్జునులు ఇంద్రప్రస్థమునకు చేరి కుంతీదేవికి నమస్కరించి ఆశీస్సులను పొందారు. ఇలా శ్రీకృష్ణుడు వసుదేవాదులతో వచ్చి తన చెల్లెలు సుభద్రకు సారే ఇచ్చి మరలిపోయారు. శ్రీకృష్ణార్జునులు బావాబామ్మర్దులయ్యారు. ఆ విధంగా వారిద్దరి మధ్య సరికొత్త సంబంధం ఏర్పడింది. ఇదే భవిష్యత్తులో మహాభారతానికి నాంది అయింది. మరికొంతకాలానికి సుభద్రార్జునులకు ఒక పుత్రుడు కలిగాడు. అతడే అజేయ పరాక్రమశాలి అయినటువంటి అభిమన్యుడు. తర్వాత ద్రౌపదికి పాండవుల వల్ల వరుసగా ప్రతివింధ్య, శృతసోమ, శృతకర్మ, శతానిక, శృతశేషు అను ఐదుగురు పుత్రులు కలిగారు. వీరినే ఉపపాండవులని అంటారు. వారికి జాతకర్మలు, నామకరణాలు, చౌల ఉపనయనాలు జరిపించి శిక్షకుల ఆధ్వర్యంలో సర్వ వేద వేదాంగాలను అభ్యసింపజేశారు. అర్జునుడు కూడా వారికి ధనుర్వి ధనుర్విద్యను నేర్పించాడు. ఇలా ఉపపాండవుల యొక్క విద్యాభ్యాసం కొనసాగింది. మిగిలిన విషయాల్ని మనం Vanaja Balusani ఛానల్లో తర్వాతి ఎపిసోడ్లో చూస్తారు. నమస్కారం.
Mahabharat Mahabharat Mahabharat.